ఒక నాలుగు రోజుల క్రితం మనం కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లకు పోలీస్ వాహనాలు సమకూర్చడం జరిగింది. చాలామంది దాతల సహాయ సహకారాలతో, సిఎస్ఆర్ నిధులతో పాటు కొంతమంది దాతల సహాయ సహకారాలతో సమకూర్చడం జరిగింది. దాన్ని పోలీస్ శాఖ వారికి అప్పజెప్పేటువంటి సందర్భంగా నరసింహస్వామి గుడి ఆవరణలో పూజలు చేసి తర్వాత బయట గుడి బయట సర్వమత ప్రార్థనలు చేయించేసి అప్పజెప్పాలనే ఆలోచనతోనే ఒక కార్యక్రమం చేసాం. అందులో భాగంగా మొదటిగా స్వామి పూజ చేసిన తర్వాత గుడి బయట, గుడి ఆవరణలో కాదు, సర్వమత ప్రార్థనలు చేసినప్పుడు దాని మీద ఒక చర్చకు తెరలేపినారు. ఇది ఏ ఒక్క ధార్మిక సంస్థని నొప్పించాలనే ఉద్దేశంతో మేము చేయలే, ఏ ధర్మానికి వ్యతిరేకంగా ప్రవర్తించాలనే ఆలోచనతో మేము చేయలే. ఇది ఊరి కోసం సమకూరుస్తున్నటువంటి, ఈ నియోజకవర్గం కోసం సమకూరుస్తున్నటువంటి వాహనాలు. దీంట్లో ఏ ఒక్క కులానికో మతానికో ఒకరితోనే అప్పజెప్పినారనే ఆలోచన రాకూడదని ఒక సత్సంకల్పంతో చేసింది. కానీ అన్యమత ప్రచారం చేయాలని కానీ ప్రచార అన్యమత ప్రచారం కానీ అక్కడ జరగల. రెండోది, గుడి ఆవరణలో ఏ రకమైనటువంటి కార్యక్రమాలు జరగల. కేవలం పూజలు మెయిన్ ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, ఈవో గారు గుళ్ళకి పోయేసి పూజ చేసుకొని రావడం జరిగింది. తర్వాత స్వామి కూడా బయటకు వచ్చున్నారు. దయచేసి ఒక మంచి ఆలోచనతో చేసినటువంటి కార్యక్రమాల్ని మీరు అపార్థం చేసుకోవద్దని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో ఎవరి పండగ జరిగినా అందరి పండగల్లో భాగస్వామ్యం పంచుకునేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళం. ప్రత్యేకించి వినాయక చవితి కావచ్చు, ఇతరత్ర నరసింహస్వామి ఉత్సవాల్లో కావచ్చు, సంతోషంగా భాగం పంచుకునేటువంటి వ్యక్తులం మేము. ఎవరినో ఒక వర్గాన్ని కించపరచాలనే ఆలోచన మాకు ఎప్పుడు ఉండదు. లేదు రాజకీయం చేయాలనే ఆలోచన కూడా మాకు లేదు. ఆ రోజు ఇప్పుడు నాకేం ఎన్నికలు లేవు, ఎన్నికల కోసం చేసిండేది కాదు.
కాబట్టి నొప్పిపడి ఎవరైనా కొంతమంది ఈ మధ్యకాలంలో కొన్ని సోషల్ మీడియా వేదికగా చేస్తున్నటువంటి ఆలోచనలకు కానీ వ్యాఖ్యానాలకు కానీ ముగింపు పలకాలనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను. బహుశా భవిష్యత్తులో మిమ్మల్ని ఎవరినైనా నొప్పించేటువంటి కార్యక్రమం, ఈ కార్యక్రమాలు చేయనని చెప్పడం లేదు. ఈ కార్యక్రమాలు అనేది చేయాల్సి వస్తే ఖచ్చితంగా సర్వమత ప్రార్థనలు అనేది ప్రజా జీవితంలో ఒక భాగస్వామ్యం ఉంటుంది. అవి నిర్వహించాల్సి వస్తే మీరు ఎక్కడైతే నొప్పిపడినారో ఆ రకంగా మిమ్మల్ని భవిష్యత్తులో నొప్పించేటువంటి కార్యక్రమాలు మేము చేయమని చెప్పేసి తెలియజెప్తున్నాం. దానికి కావాల్సినటువంటి ఒకవేళ మీరు ఆవరణ బయట చేసినా కూడా ఇంకా ఆ పరిసరాలు కాకుండా ఇంకొద్ది ముందుకు చేసుకుంటే బాగుంటుందని ఏదన్నా మీకు ఆలోచన ఉంటే ఆ రకమైనటువంటి పరిస్థితుల్లోనే పరిసరాల్లోనే జరుగుతాయి. కానీ మిమ్మల్ని ఎవరిని నొప్పించే పరిస్థితి కానీ కించపరిచేటువంటి పరిస్థితి కానీ ఏ ఒక్క మతాన్ని తప్పుగా ధర్మాన్ని తప్పుగా చూపించే ప్రయత్నం కానీ లేదు, వాళ్ళ భావోద్వేగాలను రెచ్చగొట్టేటువంటి ఆలోచన కానీ మాకు లేదని మనస్ఫూర్తిగా తెలియజెప్తున్నాం. భవిష్యత్తులో పునరావృతం కూడా కాకుండా అందరూ సంతోషంగా కలిసిమెలిసి బతికే రకంగా ఉండేటువంటి విధానాల్లోనే బతుకుతామని చెప్పేసి కూడా తెలియజెప్తాం.